Srikalahasti Telugu Desam party ఆధ్వర్యంలో my first vote for C B N పోస్టర్ను టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బొజ్జల సుధీర్ రెడ్డి, తెలుగు యువత నాయకులు రవి ఆవిష్కరించారు. యువకులు తమ తొలి ఓటును అభివృద్ధి ప్రదాత నారా చంద్రబాబు నాయుడుకు వేయడం ద్వారా రాష్ట్రాభివృద్ధిలో భాగస్వామ్యం కావాలని బొజ్జల సుధీర్ రెడ్డి పిలుపునిచ్చారు. My first vote for C B N నినాదంతో తెలుగు యువత చేపట్టిన కార్యక్రమంలో భాగంగా పోస్టర్ల ఆవిష్కరణ కార్యక్రమాన్ని Srikalahasti తెలుగుదేశం పార్టీ నిర్వహించింది. నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ బొజ్జల సుధీర్ రెడ్డి సారథ్యంలో తెలుగు యువత నాయకులు my first vote for C B N పోస్టర్లను ఆవిష్కరించారు. బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ తొలి ఓటు వేసేటప్పుడు ఆ ఆనందం చెప్పలేని విధంగా ఉంటుందని, మొదటి ఓటును మన రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించే సమర్థవంతమైన నాయకుడిని ఎన్నుకునేందుకు వినియోగించాలని, అందుకు యువత అంతా తమ మొదటి ఓటును చంద్రబాబు నాయుడుకు వేసి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే బృహత్తర కార్యక్రమంలో భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారు అండ్ ప్రజెంట్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా అయితే చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి చేశారో, ఏ రకంగా అయితే ఇప్పుడు మీరందరూ కూడా ఒక్క మాట ఆలో చెప్పి ఆలో ఆలోచించాలి. ఏంటంటే మనం వాళ్ళకు ఓటేసేటప్పుడు పూర్వం హిస్టరీ తీసుకోవాలా. బాబు వస్తే జాబ్ వస్తుంది అన్నాడు, మరి బాబు వచ్చిన తర్వాత జాబ్ వచ్చిందా లేదా? వచ్చింది. కాబట్టి బాబు గారికి ఓటేయాల. ఆ రోజు బ్రహ్మాండమైన ఫ్యాక్టరీలు తెస్తా అన్నాడు, మాట ఇచ్చాడు ఎలక్షన్స్ ముందర, తెచ్చాడా లేదా? వచ్చాయి. కాబట్టి తెలుగుదేశం పార్టీకి ఓటేయాల.